జాగ్రత్తగా ఆలకిద్దాం. మరి ఎందుకో నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రేమ కలిగిన దేవుడు, ఎందుకో నీ పట్ల ఓ ప్రత్యేకమైన ఆలోచన కలిగిన దేవుడు, ఎందుకో నీ స్థితిని నీ పరిస్థితిని ఎరిగిన దేవుడు. ఒకవేళ ఈ రాత్రి వరకు నీ బాధను వినేవారు లేరేమో, ఒకవేళ ఈ రాత్రి వరకు నీ ఆవేదనను అర్థం చేసుకునేవారు లేరేమో, ఒకవేళ ఈ రాత్రి వరకు కూడా నీ కన్నీళ్ళను తుడిచేవారు లేరేమో, ఇదిగో నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించెదనని వాగ్దానం చేశాడు. Praise the Lord. ఇంకో చోట ఏముందో తెలుసా? తల్లి అయినా మరచునేమో కానీ నేను నిన్ను. ఈ రాత్రి ఎవరు ప్రేమకు దూరమై కన్నీళ్లు గారుస్తున్నావో, ఈ రాత్రి ఏ బంధకాల మధ్యలో చిక్కుకొని కన్నీళ్లు గారుస్తున్నావో, ఈ రాత్రి వేటిని పోగొట్టుకొని ఒంటరిగా మిగిలిపోయావో, ఈ రాత్రి ఎవరిని నమ్మి మోసపోయి నడివీధుల్లో ఓ భిక్షగాడులాగా మిగిలిపోయావో తెలియదు, కానీ నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నిన్ను ఆశీర్వదించాలని కోరుకున్న దేవుడు, నిన్ను దీవించాలని కోరుకున్న దేవుడు, ఒక మాటలో చెప్పనా, నీ దిశ దశను మార్చాలని ఆశపడిన దేవుడు నీతో అంటున్న ఒక చక్కటి మాట, నీవు అడుగు పెట్టు భూమిని నీకు నీ సంతతికి స్వాస్థ్యముగా. ఆమేన్.